ఇంతకు ముందు ఒక లెక్క, ఇప్పుడు మరో లెక్క. రెండు వేల పద్నాలుగుకు ముందు భారత్ వేరు, రెండు వేల ఇరవై నాలుగులో భారత్ వేరు. ఇది నయా భారత్, నమో భారత్. శత్రు దేశాలకు ధీటుగా సమాధానం చెప్పడమే కాదు, దేశాన్ని అన్ని రంగాల్లో డెవలప్ చేస్తూ అభివృద్ధిని పరుగులు పెట్టిస్తున్నారు ప్రధాని మోదీ. మౌలిక వసతులపై స్పెషల్ ఫోకస్ పెట్టి మిషన్ మోడ్లో ప్రాజెక్టులను పూర్తి చేయిస్తున్నారు. అటల్ సేతు, సుదర్శన్ సేతు, అసోం, కశ్మీర్లో అండర్ టన్నెల్స్ నిర్మించారు. ఈశాన్య రాష్ట్రాల్లో అయితే లక్షల కోట్లు ఖర్చుతో ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేస్తోంది నమో సర్కార్.
నయా భారత్, నయా థాట్. మరో ఇరవై ఏళ్లలో దేశగతి మారిపోవాలి. ఇవాల్టి పునాదులు రేపటి తరానికి మార్గం సుగమం చేయాలి. ఇదే ఆలోచనతో ముందుకెళ్తున్నారు ప్రధాని మోదీ. భారత్ను పటిష్టమైన దేశంగా తయారు చేసేందుకు సరికొత్త ఆలోచనలతో ముందుకెళ్తున్నారు. ప్రపంచ దేశాలకు ధీటుగా, ప్రత్యేకంగా చైనాను మరింత సమర్థవంతంగా ఎదుర్కొనేలా మౌలిక వసతుల అభివృద్ధిపైనే ఫోకస్ చేశారు. ఉచితాలు, వృధా ఖర్చులు, ఆడంబరాల జోలికి వెళ్లకుండా మౌలిక వసతులతో దేశ రూపురేఖలు మార్చే ప్రయత్నం చేస్తున్నారు. ఈ తొమ్మిదేళ్లలో మోదీ సర్కార్ చేపట్టినన్ని పెద్ద ప్రాజెక్టులు గతంలో ఏ సర్కార్ చేపట్టలేదు. గేమ్ చేంజర్ లాంటి ప్రాజెక్టులను చేపట్టడమే కాదు, వేగంగా పూర్తి చేసి ప్రజలకు అందుబాటులోకి తెస్తున్నారు. బడ్జెట్లో ఎక్కువ మొత్తం మౌలిక వసతులకే కేటాయిస్తూ వచ్చారు. రోడ్లు, రైల్వేలు, ఓడరేవులు, వంతెనలు, అండర్ టన్నెల్స్ నిర్మాణం చేపట్టి ఉజ్వల భవిష్యత్కు దారి వేస్తున్నారు మోదీ. రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ముప్పై మధ్య మౌలిక వసతుల కల్పనపైనే నూట నలభై మూడు ట్రిలియన్లు పెట్టుబడి పెట్టబోతున్నారు. ఈవీలు, సోలార్, విండ్, హైడ్రోజన్ ప్రాజెక్టులపై కూడా పెట్టుబడులను స్పీడప్ చేసింది నమో సర్కార్. ఏళ్ల తరబడి పెండింగ్లో ఉన్న Atal tunnel, Dhola Sadiya bridge, Chenab river bridge వంటి వ్యూహాత్మక ప్రాజెక్టులను యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేశారు. వాతావరణం, స్థానిక పరిస్థితులు ప్రతికూలకంగా ఉన్నా కూడా కనెక్టివిటీ పెంచింది కేంద్ర ప్రభుత్వం. రైల్వే ఇన్ఫ్రాస్ట్రక్చర్పై పెడుతున్న ఖర్చు కూడా గత ఐదేళ్లలో భారీగా పెరుగుతూ వస్తోంది. హైస్పీడ్ రైల్ లైన్లు, కొత్త కారిడార్ల అభివృద్ధి కనెక్టివిటీని మరింత పెంచుతున్నాయి. రెండు వేల ముప్పై నాటికి ఇరవై మూడు జల మార్గాలను అమలు చేసి ముప్పై ఐదు మల్టీ మోడల్ లాజిస్టిక్స్ పార్కులను అభివృద్ధి చేయనున్నారు.
అమెరికాతో సరిపోలేలా దేశంలో మౌలిక సదుపాయాలపైనే ఫోకస్ పెట్టింది నమో సర్కార్. మిషన్ మోడ్లో పనులు పూర్తి చేస్తోంది. కైలాష్ మానస సరోవర్ హైవే ప్రాజెక్టును దాదాపు పూర్తి చేశారు. ఈ ప్రాజెక్టు పూర్తవడంతో కైలాష్ మానస సరోవర్ యాత్రకు వెళ్లే యాత్రికులు ప్రమాదకరమైన ఎత్తైన భూభాగం ద్వారా కష్టతరమైన ట్రెక్కింగ్ చేయాల్సిన అవసరం ఉండదు. దేశంలోని ఐదు వందల ఎనభై జిల్లాలను కలుపుతూ దాదాపు ముప్పై ఐదు వేల కిలోమీటర్ల జాతీయ రోడ్డు కారిడార్లను అభివృద్ధి చేయడానికి భారత మాలా పేరుతో ప్రాజెక్టు చేపడుతోంది మోదీ సర్కార్. దేశంలో మిషన్ మోడ్లో మౌలిక సదుపాయాలు కల్పిస్తున్నారు అన్నదానికి మరో ప్రత్యేక ఉదాహరణ సుదర్శన సేతు. గుజరాత్లో నిర్మించిన ఈ వంతెన దేశంలోనే అతి పొడవైన తీగల వంతెన. రెండు పాయింట్ మూడు రెండు కిలోమీటర్లు పొడవైన ఈ బ్రిడ్జిని దాదాపు తొమ్మిది వందల ఎనభై కోట్లతో నిర్మించారు. ఈ కేబుల్ బ్రిడ్జ్ ఓఖా ప్రధాన భూభాగాన్ని సముద్రం మధ్యలో ఉన్న బేట్ ద్వారకాతో అనుసంధానం చేస్తుంది. ప్రత్యేకమైన డిజైన్తో సుదర్శన్ బ్రిడ్జిని రూపొందించారు. ఈ వంతెన ద్వారకా, బేట్ ద్వారకా మధ్య ప్రయాణించే భక్తుల రాకపోకలను సులభతరం చేయడమే కాకుండా చాలా సమయాన్ని ఆదా చేస్తుంది. సుదర్శన్ సేతు నిర్మాణానికి ముందు బేట్ ద్వారకా చేరుకోవడానికి భక్తులు పడవపైనే ఆధారపడేవారు. దేవభూమి ద్వారకలో మరో ప్రధాన పర్యాటక ఆకర్షణ అందరినీ అలరించనుంది. ఈ వంతెన కారణంగా లక్షద్వీప్లో నివసిస్తున్న దాదాపు ఎనిమిది వేల ఐదు వందల మందికి కూడా ప్రయోజనం చేకూరనుంది. దేశ ఆర్థిక రాజధాని ముంబైకి మణిహారంలా దేశంలోని అత్యంత పొడవైన సీ బ్రిడ్జ్ నిర్మాణం పూర్తి చేశారు. ముంబైలోని సేవ్రి నుంచి రాయ్గఢ్ జిల్లాలోని నవాషేవాను కలుపుతూ అటల్ సేతును నిర్మించారు. ఈ అటల్ సేతు వంతెన పొడవు మొత్తం ఇరవై ఒకటి పాయింట్ ఎనిమిది కిలోమీటర్లు. ఇందులో పదహారు పాయింట్ ఐదు కిలోమీటర్లు అరేబియా సముద్రంపైనే కట్టారు. ఇరవై ఒక వేల కోట్ల వ్యయంతో ఆరు లేన్లుగా నిర్మించారు. గతంలో సేవ్రి నుంచి నవాషేవాకు రెండు గంటల సమయం పట్టగా ఈ వంతెనపై ప్రయాణిస్తే కేవలం ఇరవై నిమిషాల్లోనే సేవ్రి నుంచి నవాషేవాకు చేరుకుంటున్నారు.
మోదీ ప్రధాని అయ్యాక ఈశాన్య రాష్ట్రాల డెవలప్మెంట్ పరుగులు పెడుతోంది. కొత్త కాంతులతో త్రిపుర, మేఘాలయ, నాగాలాండ్, అస్సాం అభివృద్ధి వైపు అడుగులు వేస్తున్నాయి. లక్షల కోట్లు ఖర్చు పెట్టి గతంలో ఏ ప్రభుత్వం చేయనన్ని ప్రాజెక్టులు ప్రారంభించి స్పీడ్గా కంప్లీట్ చేస్తున్నారు. కనెక్టివిటీ పెంచి ఈశాన్య రాష్ట్రాల ప్రజలతో పాటు భద్రతా బలగాలకు కూడా మౌలిక సదుపాయాలు కల్పిస్తున్నారు.
నార్త్ ఈస్ట్ స్టేట్స్ అభివృద్ధిపై స్పెషల్ ఫోకస్ పెట్టింది నమో సర్కార్. పనులు మొదలు పెట్టడమే కాదు, వార్పుట్ మోడ్లో ప్రాజెక్టులను పూర్తి చేస్తూ వస్తోంది. త్రిపుర, మేఘాలయ, నాగాలాండ్ రూపురేఖలే మారిపోతున్నాయి. గతానికి ఇప్పటికీ పోలిస్తే రైల్వే, రోడ్డు కనెక్టివిటీతో పాటు మౌలిక వసతులు పెరిగాయి. రెండు వేల పద్నాలుగు వరకు ఈశాన్య ప్రాంతంలో రైలు మార్గాలు అస్సాం ప్రాంతానికి మాత్రమే పరిమితంగా ఉండేవి. గత తొమ్మిదేళ్లలో ఈశాన్య ప్రాంతంలో కొత్త రైలు మార్గాలు, వంతెనలు, సొరంగాల నిర్మాణానికి యాభై వేల కోట్లకు పైగా వెచ్చించింది మోదీ సర్కార్. మరో ఎనభై వేల కోట్ల విలువైన కొత్త ప్రాజెక్టుల పనులు మిషన్ మోడ్లో నడుస్తున్నాయి. ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన నూట నలభై ఒక మీటర్ల స్తంభాల వంతెనతో జిరిబామ్ ఇంపాల్ రైలు మార్గాన్ని భారత్ నిర్మిస్తోంది. ఈశాన్య రాష్ట్రాల్లో రైల్వే నెట్వర్క్ విస్తరణకు లేటెస్ట్ టెక్నాలజీని వాడుతున్నారు. అస్సాంలోని బ్రహ్మపుత్ర నదిపై ఆసియాలోనే రెండో పొడవైన బోగీబిల్ రైలు రోడ్డు వంతెనను రెండు వేల పద్దెనిమిదిలోనే అందుబాటులోకి తెచ్చారు. ఇది అస్సాం, అరుణాచల్ మధ్య ప్రయాణ దూరాన్ని ఎనభై శాతం తగ్గించింది. భారత రక్షణ దళాలకు రవాణా సదుపాయం కల్పిస్తుంది. ఏడు పాయింట్ల తీవ్రతతో భూకంపం వచ్చినా తట్టుకునేలా ఈ వంతెనను నిర్మించారు. భారత్, బంగ్లాదేశ్ మధ్య పదకొండు వందల కోట్లకు పైగా వ్యయంతో నిర్మిస్తున్న అగర్తలా అఖౌరా రైల్వే లింక్ ఓ మైలురాయిలా నిలిచిపోనుంది. మరోవైపు జాతీయ భద్రత కోసం అస్సాం, అరుణాచల్ ప్రదేశ్ను కలిపే రైలు, రోడ్డు కారిడార్ నిర్మించనుంది మోదీ సర్కార్. ఇందులో భాగంగా భారతదేశంలోనే తొలి జలాంతర రైలు మార్గ సొరంగం నిర్మితం కానుంది. రెండు వేల పదిహేడులో ఉత్తర అస్సాం, తూర్పు అరుణాచల్ ప్రదేశ్లను కలిపే కీలక వ్యూహాత్మక ధోలా సాదియా బ్రిడ్జ్ పై రాకపోకలు మొదలయ్యాయి. ఇది భారతదేశంలో నీటిపై నిర్మించిన అతి పొడవైన వంతెన మాత్రమే కాక మన యుద్ధ ట్యాంకుల బరువును సులువుగా మోయగలదు. దేశ ఈశాన్య సరిహద్దులకు దళాలను త్వరగా తరలించే వీలు కల్పిస్తుంది. హిమాచల్ ప్రదేశ్ రోహ్తాంగ్లో అటల్ టన్నెల్ను అందుబాటులోకి తెచ్చింది మోదీ సర్కార్. మూడు వేల ఐదు వందల కోట్ల ఖర్చుతో తొమ్మిది కిలోమీటర్ల పొడవునా నిర్మించిన ఈ టన్నెల్ సముద్ర మట్టానికి పదివేల రెండు వందల పదమూడు అడుగుల ఎత్తులో ఉంటుంది. మనాలి నుంచి లాహోల్ స్పిటి లోయ వరకు దీన్ని నిర్మించారు. దీంతో మనాలి నుంచి లడఖ్లోని లేహ్ వరకు ఏడు గంటల రోడ్డు ప్రయాణ సమయం, నలభై ఐదు కిలోమీటర్ల దూరం తగ్గాయి. పైగా ఇది సొరంగం కావడం వల్ల దీనిలోకి మంచు రాదు. అందువల్ల దీన్ని ఎప్పుడూ మూసివేయాల్సిన అవసరం రాదు. అంతేకాదు, లడఖ్, అక్సాయి చిన్ సరిహద్దుల్లో ఉన్న భారత సైన్యానికి ఆయుధాలు, ఆహారం పంపేందుకు ఇది ఉపయోగపడనుంది. జమ్మూ కశ్మీర్లో దేశంలోనే అతి పొడవైన రైలు సొరంగం మార్గాన్ని పూర్తి చేసింది మోదీ సర్కార్. ఉధంపూర్ శ్రీనగర్ బారాముల్లా రైల్ లింక్ ప్రాజెక్టులో భాగంగా నిర్మించిన బనిహాల్ ఖడి సుంబడ్ సంగల్దాన్ సెక్షన్ అందుబాటులోకి వచ్చింది. భారత్లో దాదాపు ఎనిమిది శాతం భూభాగంతో ఎత్తైన కొండలు, దట్టమైన అడవులు, నదులు, సహజ వనరులకు ఈశాన్య రాష్ట్రాలు నెలవు. రెండు వందలకు పైగా స్థానిక తెగల ప్రజలు అక్కడ నివసిస్తున్నారు. దశాబ్దాలుగా మౌలిక వసతులకు ఈశాన్య ప్రాంతం దూరంగా ఉండిపోయింది. మోదీ ప్రధాని అయ్యాక ప్రత్యేక ప్రణాళికతో పనులు చేపట్టి కీలక ప్రాజెక్టులను స్పీడ్గా కంప్లీట్ చేస్తున్నారు. ఈశాన్య భారతంలో మౌలిక సదుపాయాల కల్పనకు లక్షా ముప్పై నాలుగు వేల కోట్లను ఖర్చు చేస్తుంది కేంద్రం. ఎనిమిదేళ్లలో ఈశాన్య రాష్ట్రాల్లో ఎయిర్పోర్టుల సంఖ్య తొమ్మిది నుంచి పదహారుకు పెరిగాయి. నార్త్ ఈస్ట్ స్టేట్స్లో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య రెండు వేల ఏడు వందల ముప్పై ఒక కిలోమీటర్ల జాతీయ రహదారులను విస్తరించారు. అంతర్గత మౌలిక సదుపాయాలే కాదు, పొరుగు దేశాలకు కూడా కనెక్టివిటీ పెంచి దేశ భద్రతను పటిష్టం చేస్తోంది నమో సర్కార్. భారత్ బంగ్లాదేశ్ల మైత్రి సేతు బ్రిడ్జిని నిర్మించింది. ఈశాన్య భారతాన్ని కలుపుతూ రెండు దేశాల మధ్య సంబంధాల బలోపేతానికి మైత్రి సేతు కట్టారు. త్రిపురలో భారత సరిహద్దు బంగ్లాదేశ్ మధ్య ప్రవహించే పెనీ నదిపై ఈ బ్రిడ్జ్ ఉంటుంది. దాదాపు రెండు కిలోమీటర్ల పొడవైన ఈ బ్రిడ్జ్ భారత్లోని సబ్ రూమ్ ను బంగ్లాదేశ్లోని రామ్గఢ్ తో కలుపుతుంది. ఈశాన్య రాష్ట్రాలను బంగ్లాదేశ్తో కలిపే అగర్తలా అఖౌడా రైల్వే ప్రాజెక్టు కూడా పూర్తి కానుంది. భారత్ మయన్మార్ భాగస్వామ్యంతో కోల్కతా నౌకాశ్రయ నిర్మాణ పనులు అడ్డంకులు దాటి స్పీడందుకున్నాయి. ఈ ప్రాజెక్టు పూర్తయితే చికెన్ నెక్ ద్వారా ఈశాన్య రాష్ట్రాలకు, వాటి నుంచి దేశంలో మిగతా ప్రాంతాలకు సరుకుల రవాణాకు ఉన్న అడ్డంకులు తొలగిపోనున్నాయి.